దేవుడు తన పొరపాటు ఏమి లేకోకుండా వర్షమునిస్తా ఉన్నాడు. అయితే ప్రియులారా, వర్షంలో రెండు రకాల వర్షాలు ఉన్నవి. అవి నేను చెప్పి ముగిస్తాను ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. చూడండి, ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 2వ వచనము. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 2వ వచనము.
నా ఉపదేశము వానవలె కురియును, నా వాక్యము మంచు వలెను లేత గడ్డి మీద
నా ఉపదేశము వానవలే కురియును, నా వాక్యము మంచు వలెను లేత గడ్డి మీద పడు చినుకులు వలెను
పడు చినుకుల వలెను పచ్చిక మీద కురియు వర్షం వలన ఉండును.
కురియు వర్షం వలె ఉండెను. దేవునికి స్తోత్రం. ఈ వర్షం ఏమిటి అని నేనంటే వాక్యపు వర్షము. ఏ వర్షమమ్మా? వాక్యపు వర్షము దేవుడు నేల మీద కురిపిస్తా ఉన్నాడు. ఏ వర్షమమ్మా ఇది? మరి వాక్యపు వర్షం వల్ల ఏం ప్రయోజనం ఉంటది? భూమ చూడండి, వాక్య మాట మనం వినగలిగితే విశ్వాసం పెరిగిద్ది. ఏం పెరిగిద్దమ్మా? చాలా మందికి విశ్వాసం ఎందుకు పెరగదో తెలుసా? వాక్యం వినక. వారికి లోక సూక్తులు కావాలి, జబర్దస్తీలు కావాలి, కామెడీస్ కావాలి, అమ్మలక్కలు మాట్లాడుకొని ఏమంటారు తగులు పెట్టుకునే మాటలు కావాలి, ఇరుగు పొరుగు వారి గురించి ఏదైనా జరగరాని గురించి వాటి గురించి మాట్లాడుకోవటం కావాలి. కానీ వాక్యం వినటానికి ఇష్టపడరు ప్రియులారా. వాక్యం వినటం వల్ల విశ్వాసం పెరిగిద్ది. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన ఒక అద్భుతం జరిగించింది. దేవునికి స్తోత్రం. మనకాడే దేవుడు రిమోట్ను పెడితే మన దరిద్రం ఏంటంటే రిమోట్లో సెల్లులు వేసుకోవటం లేదు. రిమోట్లో ఓకే నొక్కుతా ఉన్నాం, 2 నొక్కుతున్నాం, 5 నొక్కుతున్నాం, 10 నొక్కుతున్నాం. ఏడ పని చేస్తుంది? లోన పవర్ లేదు, లోన ఏం లేదు. ప్రియులారా జాగ్రత్త. మనం సంవత్సరాలు సంవత్సరాల తరబడి మందిరానికి వస్తూ ఉన్నాము. మనం ఆత్మశక్తి లేని వారుగా ఉండొద్దు, వాక్యపు శక్తి లేని వారుగా ఉండొద్దు. దేవుడైనటువంటి ఆ మహా గొప్ప దేవుడు మనందరిపైన వాక్యపు వర్షమును కురిపిస్తా ఉన్నాడు. ఎవరైతే స్వీకరించగలుగుతారో విశ్వాసముల వారు అతిగా ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోతారు. కీర్తనలు కూడా చెబుతా ఉన్నాడు 119, 165లో, వాక్యం వల్ల తొట్టిల్లరు ప్రియులారా. ఆ వాక్యపు వర్షాన్ని ఎవరైతే స్వీకరించగలుగుతారో ఈ లోకంలో ఎక్కడా తొట్టిల్లరు. చాలా మంది సులువుగా ఎందుకు పాపంలో పడిపోతున్నారు అనుకుంటున్నారు?
సాతానుగాడు ప్రభావం కాదు. మరి ఎవరి ప్రభావము? మన ప్రభావమే. మన మనసుల్లో, మన జీవితంలో, మన హృదయంలో వాక్యము లేదు కనుక వాక్యం లేకపోవటాన్ని బట్టి ఏమైపోతున్నారు మనుషులు? అమ్మ తొట్టిల్లుతున్నారు. చెప్పండి అందరూ. చివరి మాట అన్న చెప్పరాదండి, ఇంతగానో నేను గట్టిగా మాట్లాడుతున్నా, చివరిదన్నా మీరు స్పందించరాదండి. తొట్టిల్లరు. ఎందుకు తొట్టిల్లరు? ఎందుకు తొట్టిల్లరు? వాక్యం అనేటువంటి వర్షము ఎవరి జీవితంలో అయితే ఉంటుందో, ఆ జల్లులు ఎవరి బ్రతుకుల మీద కురిపింపబడతా ఉంటావో వారు తొట్టిల్లరు. మరి తొట్టిల్లని వారు ఎలా ఉంటారు? స్థిరముగా ఉంటారు. ప్రియులారా, మన జీవితంలో వాక్యపు వర్షాన్ని మనం స్వీకరించగలిగితే మనం స్థిరంగా ఉంటాము. ఆ బండ మీద కట్టుకున్నటువంటి ఇల్లును పోలినటువంటి వారముగా ఉంటాము. యోహాను సువార్త మొదటి పత్రిక, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 14వ వచనము. ప్రియులారా, మనం చూసుకోగలిగితే వాక్యపు వర్షము ద్వారా మనకు విజయం కలిగిద్ది. ఏం కలిగిద్దమ్మా?
విజయం కలిగింది.
అట్లా స్పందించండి కత్త, నిద్రపోవట్లేదు అనుకుంటా నేను ఎవరు కూడా. వాక్యపు వర్షం వల్ల ఏం జరిగిద్దాట?
విజయం.
విజయం అనేటువంటిది జరిగిద్ది. అదేంది? వాక్యం జల్లులో విజయం ఉన్నదా? ఉన్నదే. చదవండి మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము.
చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను.
చిన్నపిల్లలారా, మీరు తండ్రిని గనుక మీకు
తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను.
తండ్రులారా,
యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక వ్రాయుచున్నాను.
దేవునికి స్తోత్రం. ఎవరు నందు వాక్యము ఉంటదో, వాక్యపు వర్షముని ఎవరు స్వీకరించగలుగుతారు, ఎవరు వాక్యపు ఆ జల్లుల ద్వారా తడవబడతారు, వారిలో దేవుని శక్తి పనిచేస్తుంది. వారి యొద్దకు అపవాది అనేటువంటి వాడు రాడు. ఏం చేస్తాడట అపవాదిని? ఎప్పుడు అపవాది రావటానికి ఇష్టపడినా కూడా ఈ వాక్యపు ఖడ్గం ద్వారా అపవాదిని హతం చేసేటువంటి శక్తి దేవుడు ఒక విశ్వాసికి ఇస్తూ ఉంటాడు. అంటే ఏముండాలి మనలో? వాక్యమే. ఎందుకు వాక్యం ఉండాలి? వాక్యమే శరీరధారి అయి వసించెను. ఎవరైనా మళ్ళీ వాక్యం
దేవుడు.
దేవుడే ఉండాలి మనకి, ఎవరు ఉండొద్దు. దేవునికి స్తోత్రం.